దయచేసి DSR news కు సబ్స్క్రైబ్ చేయండి.
Friends, good morning. This is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పుతిన్కు మోదీ ఫోన్, భారత్ రష్యా సంబంధాలను బలోపేతం చేయడంపై చర్చ. ఈ ఏడాది చివర్లో ఇండియాకు రావాలని పిలుపు. బ్రెజిల్ అధ్యక్షుడితోనూ ఫోన్లో మాట్లాడిన ప్రధాని. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇద్దరు నేతలు భారత్ రష్యా సంబంధాలను మరింత బలోపేతం చేయడంపై చర్చించారు. ఉక్రెయిన్తో రష్యా చేస్తున్న యుద్ధ వివరాలను మోదీకి పుతిన్ తెలుపగా శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని మోదీ సూచించారు. పుతిన్తో ఫోన్లో మాట్లాడిన విషయాలను మోదీ ట్వీట్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ను అడ్డుపెట్టుకుని వేల కోట్ల అక్రమాలు, నేనే మొదటి బాధితుణ్ణి. ఫోన్ ట్యాపింగ్ కేసులో నేనే మొదటి బాధితుణ్ణి. సిట్ అధికారులు వెల్లడించిన విషయాలను నన్ను షాక్ గురిచేశాయి. గత కేసీఆర్ ప్రభుత్వం మావోయిస్టుల పేర్లు చెప్పి నాతో పాటు ఆరు వేల ఐదు వందల మంది ఫోన్లను ట్యాప్ చేయించింది. నాతో పాటు నా కుటుంబ సభ్యులు, సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఎప్పుడు ఆందోళన చేశారు, ఎటు వెళ్తున్నామన్న పోలీసులు ముందే వచ్చేటోళ్ళు. దీంతో అనుమానం వచ్చి అప్పట్లో ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని బయటపెట్టాను. వ్యాపారులు, అడ్వకేట్లు, సినిమా వాళ్ళు, ప్రొఫెసర్లు, ఆఖరికి టీపీఎస్సీ పేపర్ లీకేజ్ కేసును విచారించిన జడ్జి ఫోన్ కూడా ట్యాప్ చేశారు. కేసీఆర్, కేటీఆర్ దుర్మార్గులు, ఈ కేసే నిదర్శనం. బండి సంజయ్. వ్యాపారాలు, కాంట్రాక్టర్లను బ్లాక్మెయిల్ చేసిండ్రు. ఎన్నికల్లో పట్టుబడ్డ డబ్బును పక్కదారి పట్టించిండ్రు. నాటి మంత్రులు, ఎమ్మెల్యేలు, జడ్జీలను వదిలిపెట్టలే. వారి వివరాలను మర్చి సొంత బిడ్డ ఫోన్లు విన్నారు. రేవంత్ కూడా బాధితుడే, ఆయన సీటు విచారించాలి. స్కామ్లపై కమిషన్లు వేస్తున్నారా సర్కార్? చర్యలు తీసుకోవట్లే. కేసును సిబిఐకి ఇస్తే కేటీఆర్, కేసీఆర్ జైల్లో పెట్టేవాళ్ళు. బీఆర్ఎస్ కాంగ్రెస్ లోపాయకారి ఒప్పందం ఉంది. కేసీఆర్ను అరెస్టు చేయబోమని సీఎం ఎట్లా చెప్తారు? ఇప్పటికైనా కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్. సాక్షిగా సీట్ ముందు హాజరై నా కేంద్ర మంత్రి స్టేట్మెంట్. ఫోన్ ట్యాపింగ్ను అడ్డు పెట్టుకుని కేసీఆర్, కేటీఆర్ వేల కోట్ల అక్రమాలకు పాల్పడ్డారని, వ్యాపారులు, కాంట్రాక్టర్లను బెదిరించి వందల కోట్లు దోచుకున్నారని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఎన్నికల్లో పట్టుబడ్డ డబ్బులను పెద్ద మొత్తంలో దారి మళ్లించారన్నారు. వావి వరుసలు మర్చి భార్యాభర్తల ఫోన్లు, ఆఖరికి సొంత బిడ్డ అల్లుడి ఫోన్లను విన్న నీచులు వీళ్ళు. ఎస్బీఐని అడ్డుపెట్టుకొని ప్రభాకర్ రావు, రాధాకృష్ణతో కలిసి దోచుకున్న వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయో లెక్క తేలాలంటే సిట్తో సాధ్యం కాదు. టెలికాం రెగ్యులేటరీ అథారిటీ విధానం పాటించకుండా కేటీఆర్ అడ్డగోలుగా వ్యవహరించారు. ఇందులో దేశ భద్రతతో ముడిపడి ఉన్న అంశాలున్నాయి. సిబిఐతో విచారణ చేయిస్తే ఇవన్నీ బయటపడతాయని, అందువల్లే ఫోన్ ట్యాపింగ్లో సిబిఐ ఎంక్వైరీ కోరుతూ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే కేంద్రానికి లేఖ రాయాలని డిమాండ్ చేశారు.
Kaleshwaram commission report ఇవ్వండి, ఆరు వందల అరవై ఐదు పేజీల ఫుల్ నివేదిక కావాలి, సిఎస్కు హరీష్ రావు విజ్ఞప్తి. కేసీఆర్ తన పేరుతో రెండు వేర్వేరు లేఖలు అందజేత కమిషన్ రిపోర్టు లీగల్గా ఫైట్ చేయాలనే యోచనలో బీఆర్ఎస్ పెద్దలు ఇప్పటికే ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో చర్చలు, నివేదికలో ఏముందో తెలుసుకోవాలని సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కసరత్తు. నేరుగా సుప్రీంకోర్టుకు కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ రిపోర్టుపై లీగల్గా ముందుకెళ్లాలని బీఆర్ఎస్ పెద్దలు నిర్ణయించినట్టు తెలుస్తుంది. నేరుగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేందుకు రెడీ అవుతున్నట్లు చర్చ జరుగుతుంది. అందులో భాగంగా హరీష్ రావు గురువారం హుటాహుటిన న్యాయవాదులతో కలిసి ఢిల్లీకి వెళ్లి పలువురు న్యాయ నిపుణులను కలిసినట్టు సమాచారం. వాస్తవానికి గురువారం సంగారెడ్డి కలెక్టరేట్ ఎదురుగా ధర్నాలో హరీష్ రావు పాల్గొన్నారు. అయితే కేసీఆర్ నుంచి ఫోన్ రావడంతో ధర్నా మధ్యలో అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. ఎర్రవెల్లిలో ఫామ్ హౌస్లో కేసీఆర్తో సమావేశమయ్యారు. అంతేకాకుండా గురువారం సాయంత్రం కేటీఆర్ కూడా కేసీఆర్ ఫోన్ చేసి ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారు. ఇద్దరు నేతలతో కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై చర్చించినట్టు తెలుస్తుంది. కేసీఆర్ సూచనలు మేరకు హరీష్ ఢిల్లీ వెళ్లి అక్కడ న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపినట్టు తెలిసింది. వారిచ్చిన సూచనలతోనే కమిషన్ రిపోర్ట్ను తమకివ్వాలని ప్రభుత్వానికి లేఖ రాశారని సమాచారం. సిఐడి కస్టడీలో H C A secretary Devaraj. Hyderabad cricket association అధ్యక్ష ఎన్నికల్లో నిబంధనల ఉల్లంఘన, నిధుల గోల్మాల్ వ్యవహారంలో సిఐడి అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హెచ్సిఏ సెక్రటరీ దేవరాజ్ రామచందర్ను ఏడు రోజుల పాటు కస్టడీకి తీసుకొని విచారిస్తున్నారు. హిందీకి వ్యతిరేకంగా తమిళనాడు విద్యా విధానం. తమిళనాడు సర్కార్ కొత్త విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి వ్యతిరేకంగా ద్విభాషా విధానాన్ని ప్రాధాన్యత ఇచ్చారు. మాతృభాష తమిళనాడుతో పాటు ఇంగ్లీష్, ఏఐ సైన్స్కు సం అధిక ప్రాధాన్యత ఇచ్చేలా కొత్త పాలసీని రూపొందించారు. మార్కెట్కు టారిఫ్ టెన్షన్, యూఎస్ అదనపు టారిఫ్లపై ఆందోళనలు, విదేశీ నిధుల తరలింపు, పెట్టుబడిదారులకు కలవరం పెట్టడంతో సెన్సెక్స్ శుక్రవారం దాదాపు ఒక శాతం తగ్గింది. ఎనభై వేల స్థాయి కంటే కిందికి పడిపోయింది. నిఫ్టీ రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఎనభై ఐదు పాయింట్లు తగ్గి ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై మూడు పాయింట్ ముప్పై వద్ద ముగిసింది. సోలార్ ప్లాంట్లు పెడితే మహిళా సంఘాలకు నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి ఆయా సంఘాల పేర్ల మీద ఇవ్వాలని నిర్ణయం. రాఖీ పౌర్ణమి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. మహిళా స్వయం సహాయక సంఘాలకు సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆయా సంఘాల పేర్ల మీద కేటాయించాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం మహిళా సాధికారతకు, మహిళా సంఘాల ఆర్థిక స్వావలంబనకు మరింత తోడ్పాటు అందించనుంది. ఓట్ల దొంగలకు శిక్ష తప్పదు, ఏదో ఒకరోజు వారందరిపై చర్యలు తీసుకుంటాం. ఈసీ అధికారులకు రాహుల్ గాంధీ హెచ్చరిక. మీరు రాజ్యాంగంపై దాడి చేస్తే మేము మీపై దాడి చేస్తాం. సైన్డ్ డిక్లరేషన్ ఎందుకు ఆల్రెడీ పార్లమెంట్లో ప్రమాణం చేశాం. బెంగళూరులో ఓటు అధికార ర్యాలీలో కాంగ్రెస్ నేత స్పీచ్. ఈసీకి ఐదు ప్రశ్నలు సంధించిన లోక్సభ ప్రతిపక్ష నేత. ఆరోపణలు నిజమైతే డిక్లరేషన్ ఎందుకు ఇవ్వట్లే ఈసీ?
ఎన్నికల్లో ఓట్ల చోరీని మీరు దాచిపెట్టలేరు. ఏదో ఒక రోజు మీపై చర్యలు ఎదుర్కొనేందుకు తప్పదు. ప్రతి అధికారి ఎన్నికల కమిషన్లో దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. గత ఎన్నికల్లో మోదీ, బీజేపీ నాయకులు రాజ్యాంగంపై దాడి చేశారు, సంస్థలను ధ్వంసం చేశారు. లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగిందని నేను ఆధారాలతో చెప్తున్నా. రాజ్యాంగంపై దాడి చేసి తప్పించుకుంటామని ఇటువంటి అధికారులు అనుకోవచ్చు. మీరు రాజ్యాంగంపై దాడి చేస్తే మేము మీపై దాడి చేస్తాం. మీపై చర్యలు తీసుకునేందుకు సమయం పట్టవచ్చు, కానీ మీరంతా ఏదో ఒక రోజు ఒకరి తర్వాత ఒకరు పట్టుబడక తప్పదు. ఎస్ఎల్బీసీ పనులు మళ్ళీ మొదలు పెట్టండి. ఇది ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్య ప్రాజెక్టు. ఫైనాన్షియల్ క్లియరెన్స్ల కోసం సీఎం, డిప్యూటీ సీఎంతో సమావేశం అవుతాం. ఎస్ఎల్బీసీ పూర్తి కాక ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలకు నీళ్లు ఇవ్వలేకపోతున్నాం. పనులు పునః ప్రారంభానికి ఎన్జీఆర్ఐ, జీఎస్ఐ సర్వేలు చేస్తామని వెల్లడి. అధికారులతో మంత్రి సమీక్ష. రాష్ట్రంలో ఐదు వందల అరవై రెండు కోట్లతో తోషిబా. సంగారెడ్డి జిల్లా రుద్రారంలో రెండు యూనిట్ల ప్రారంభం, మరోదానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామి. ఇప్పటికే క్లీన్ ఎనర్జీ ఇరవై తొమ్మిది వేల పెట్టుబడులు శ్రీధర్ బాబు. తయారీ రంగంలో తెలంగాణ దిక్సూచి వెంకటస్వామి. జపాన్ దిగ్గజ సంస్థ తోషిబా కొత్త యూనిట్కు శుక్రవారం IT పరిశ్రమలు శాఖ మంత్రి శ్రీధర్ బాబు, కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి భూమి పూజ చేశారు. ఇప్పటికే పూర్తయిన రెండు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు వారు ప్రారంభించారు. రాష్ట్రంలో కంపెనీ విస్తరణలో భాగంగా తోషిబా ఐదు వందల అరవై రెండు కోట్లతో సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో రుద్రారంలో మూడు యూనిట్లను చేపడుతుంది. ఇందులో రెండు యూనిట్లు పూర్తయి మరో యూనిట్ పనులు ప్రారంభమై భూమి పూజ కార్యక్రమం అనంతరం పరిశ్రమల తోడ్పాటుతో ఏర్పాటు చేసిన సభలో మంత్రులు మాట్లాడారు. పెట్టుబడులకు కరెక్ట్ ప్లేస్ తెలంగాణ. పెట్టుబడులకు తెలంగాణ సరైన ప్రాంతమని IT పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. యంగ్ ఇండియా పాలసీ యువత భవిష్యత్తును పునాదులు వేస్తుందని, యువతకు నైపుణ్యాభివృద్ధి, స్టార్టప్ ప్రోత్సాహం, ఆధునిక టెక్నాలజీ పరిజ్ఞానం అందించడంతో కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. తెలంగాణ గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా కృషి చేస్తుందని వివరించారు. బెటర్ యాంటీబయాటిక్స్కు లైన్ క్లియర్. ప్రాణాంతక బ్యాక్టీరియాను అడ్డుకునే పద్ధతిని గుర్తించిన సీసీఎంబీ. బ్యాక్టీరియాలో తప్పులను పీజీఎస్ ఎంజైమ్ సరిదిద్దుతున్నట్టు తేల్చిన సైంటిస్టులు. సెల్ వారితో తప్పుడు అమైనో యాసిడ్స్ చేరకుండా బ్యాక్టీరియాకు సంకేతం. దాని ఆధారంగా కొత్త యాంటీబయాటిక్స్ను అభివృద్ధి చేసేందుకు ఛాన్స్.
యాంటీబయాటిక్స్కు బ్యాక్టీరియా రెసిస్టెన్స్ను సంతరించుకుంటున్నాయి. దీంతో మందులకు లొంగకుండా మొండిగా తయారవుతున్నాయి. మరోవైపు కొత్త యాంటీబయాటిక్లు రాక దశాబ్దాలు అవుతున్నాయి. దీంతో కొత్త యాంటీబయాటిక్స్ సైంటిస్టులు దృష్టిలో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో Centre for Cellular and Molecular Biological C C M B S సైంటిస్టులు చేసిన ఓ తాజా పరిశోధన కొత్త యాంటీబయాటిక్ల తయారీపై ఆశలు రేకెత్తుతున్నాయి.